రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై ఐదు శుక్రవారం ఈ రోజు నుండి sravana masam ప్రారంభం కావున విశేషం ఏమిటంటే ఈ నెల శుక్రవారంతో ప్రారంభం అవుతుంది కాబట్టి చాలా అరుదైన నెల. కావున ఈరోజు స్త్రీలు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని శుభ్రమైనటువంటి లేదా కొత్త దుస్తులు ధరించుకొని ఇంట్లో అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి రకరకాలైన పూలతో అమ్మవారిని అలంకరించి కొబ్బరి, అరటి పండ్లు, పాయసం ఇత్యాది నైవేద్యాలు సమర్పించి sravana masam మొదటి శుక్రవారం రోజున వరలక్ష్మీదేవిని ఈ విధంగా ప్రార్థించండి. మరియు అష్ట కష్టాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం అనేది మీకు కలుగుతుంది. మరి ఆ మంత్రం ఏందో మనం చూద్దాం. మంగళం శ్రీ మహాలక్ష్మి మధుసూదన గామిని సర్వాలంకృతే దేవి శ్రీ లక్ష్మి నారాయణ ప్రియే సర్వార్ధదాత్రి సావిత్రి సంధ్యాదీప రూపేశ్వరి అనుగ్రహ ప్రదాం నిత్యం మహాలక్ష్మి నమోస్తుతే. ఈ యొక్క బంగారం లాంటి మంత్రాన్ని అందరూ ఈరోజు భక్తి శ్రద్ధలతో ఉదయం సాయంత్రం వెయ్యి నూట ఎనిమిది సార్లు జపించండి. మీ యొక్క వ్యవహార వ్యాపారంలో మంచి ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు వివాహం కానివారు మరియు సంతానం లేనివారు ఈ మంత్రాన్ని జపం చేయండి. ఈ యొక్క మహాలక్ష్మీదేవి మీ యొక్క మనోరథాలు తీర్చేటువంటి యొక్క దేవత కావున శుభమైనటువంటి sravana masam ప్రారంభం రోజున ఈ యొక్క పూజతో మనం మీరు ప్రారంభం చేసినట్లయితే తప్పనిసరిగా అభీష్టమైనటువంటి యొక్క సిద్ధులు మనకు కలుగుతాయి.